జాతీయ ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఇందిరా ప్రియదర్శిని మైదానం నుంచి ఎన్టీఆర్ చౌక్, వినాయక్ చౌక్ మీదుగా ప్రధాన కూడళ్ల గుండా జడ్పీ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీని అడిషనల్ కలెక్టర్ శ్యామలాదేవి ప్రారంభించగా స్వయంగా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ గౌస్ ఆలం ఈ బైక్ ర్యాలీలో పాల్గొని ఔత్సాహికులను ఉత్సాహపరిచారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటరుగా తమ పేరును నమోదు చేసుకుని ఓటు హక్కు వినియోగించుకుని ఓటింగ్ శాతాన్ని పెంచాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కును తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
National Voter's Day సందర్భంగా సో మనము మన ఆదిలాబాద్ జిల్లాలో సో నేను ఎస్పీ గారు, మళ్ళీ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, చాలా మంది వాలంటీర్స్ అందరు కూడా వచ్చి ఈరోజు మనం ఒక బైక్ ర్యాలీ మనం తీయబోతా ఉన్నాం. సో ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే లాస్ట్ టైం కూడా పెద్ద ఎత్తున చాలా మంది మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా పోలింగ్ శాతం నమోదైంది. సో ఇప్పుడు మనకు రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ఓటు హక్కు నమోదు చేసుకోలేదో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాలా. ఓటు హక్కు నమోదు చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కంపల్సరీగా వచ్చి ఓటు వినియోగించుకోవాలని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో పోలింగ్ స్టేషన్స్లో కూడా ఏ ఏ సదుపాయాలు ప్రొవైడ్ చేయాలో చేస్తూ ఉన్నాం. సో అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నాం కాబట్టి నమోదు చేసుకుని వాళ్ళు నమోదు చేసుకోవడం, నమోదు చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చాలామంది సీనియర్ సిటిజన్స్, చాలామంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ వేస్తూ ఉన్నారు. ఆదిలాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ శాతం తక్కువ ఉంది. మున్సిపల్ ప్రజలకు అందరికి కూడా విజ్ఞప్తి, సో రాజ్యాంగం మనకు కల్పించిన ఈ హక్కును కంపల్సరీగా వినియోగించుకొని మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఓటింగ్లో రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో పాల్గొంటారనేసి ఆశిస్తూ ఉన్నాను.